రెగ్యులర్గా చేసే మజ్జిగ పులుసు బోర్ కొట్టిందా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎంతో టేస్టీగా ఉండే ఈ చనా లడ్డు మజ్జిగ పులుసు ఒకసారి చేసుకొని తిన్నారంటే ఎప్పుడూ ఇలాగే చేస్తారు. ప్రాసెస్ అయితే చూసేద్దాము. Hi friends, welcome to THAJA RECIPES. So ఈ చనా లడ్డు మజ్జిగ పులుసు కోసం ముందుగా అయితే మిక్సీ జార్ తీసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకున్న ఒక కప్పు పచ్చిశనగపప్పుని వేసుకొని మనము గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లోని ఒక చిన్న అల్లం ముక్క, అలాగే ఒక 4 పచ్చిమిర్చి అవి కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక టీ స్పూన్ వచ్చి జీలకర్ర, తర్వాత చిన్న కొబ్బరి ముక్క కూడా వేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా అలాగే డ్రైగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా ఈ ప్రాసెస్లో చేసిన మజ్జిగ పులుసు ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసి తర్వాత దీంట్లోని ఇది డ్రైగా అనిపిస్తే కనుక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, ఎక్కువ వద్దు, కొంచెం వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మజ్జిగ పులుసు ఎంతమందికి ఫేవరెట్ అనేది కూడా కామెంట్ చేయండి. మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే మజ్జిగని ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. గ్యాస్ స్టవ్ పైన మజ్జిగని పెట్టేసుకొని దీంట్లోని ఇప్పుడు మనము మజ్జిగలో కొద్దిగా పసుపు, అలాగే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు దీన్ని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోని ఒక బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకొని దాంట్లోని ఒక స్పూన్ వరకు కూడా శనగపిండి వేసుకొని అది బాగా మిక్స్ చేసి ఆ మిశ్రమాన్ని మజ్జిగలో కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా మజ్జిగలో కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ఇలా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకోవాలండి. మంటని హైలో పెట్టుకోకుండా సిమ్లో పెట్టుకొని ప్రాసెస్ చేసుకోండి. తర్వాత దీంట్లోని కరివేపాకు కూడా వేసుకొని బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా ఇలాగా దగ్గర పడే వరకు కూడా బాయిల్ చేసుకొని మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపప్పు మిశ్రమం ఉంది కదా, దానిని ఉండలుగా చేసుకొని ఈ మజ్జిగ పులుసులో వేసుకోవాలి.
ఇలా ఉండలన్నీ కూడా మజ్జిగ పులుసులో వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు కూడా ఉడికించుకుంటే సరిపోతుంది. రెగ్యులర్గా చేసుకునే మజ్జిగ పులుసు కాకుండా తప్పకుండా ఈసారి నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇలా చన్నా లడ్డూతో మజ్జిగ పులుసు చేసుకొని ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది, మీకు ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనము తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం అయితే ముందు మనము ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోని కొద్దిగా ఆయిల్, తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. దీంట్లోని కొద్దిగా నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి ఇష్టపడని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, ఆయిల్లోనే తాలింపు వేసుకోవచ్చు. వేడయిన తర్వాత ఇప్పుడు దీంట్లోని ఉప్పు మిరపకాయలు వేస్తున్నాను. మీ దగ్గర ఎండుమిరపకాయలు ఉంటే అవే వేసుకోండి, లేదు ఉప్పు మిరపకాయలు ఉన్నా కూడా ట్రై చేయండి. తర్వాత కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా ఇంగువ, ఒక పించ్ ఇంగువ, ఆ తర్వాత కరివేపాకు కూడా వేసుకొని పోపు రెడీ చేసుకోవాలి. అయితే ఎంతో సింపుల్గా మనకి ఈ తాలింపు కూడా రెడీ అయిపోతుంది. ఈ తాలింపుని ఇప్పుడు మనము మజ్జిగ పులుసులో వేసేసుకోవాలి. గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు, లేకపోతే మనకి ఎప్పుడైనా మజ్జిగ పులుసు తినాలనిపించినప్పుడు ఈ ప్రాసెస్ తప్పకుండా ట్రై చేయండి. ఇలా తాలింపు వేసేసిన తర్వాత ఈ మజ్జిగ పులుసుని పచ్చి కొబ్బరి అలాగే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే చన్నా లడ్డు మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోయింది.
మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా షేర్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో చెప్పండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Bye bye friends, take care.